హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ సంబంధించి AP ప్రభుత్వం కీలక అప్డేట్స్ అయితే జారీ చేసిందండి. ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులను అయితే ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. అయితే ఈ యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి ఈ యొక్క పథకాల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఒక పథకం ద్వారా 18,000 రూపాయలు ఇస్తే మరొక పథకం ద్వారా 13,000 రూపాయల వరకు కూడా దాదాపుగా ఖాతాలోకి జమ చేయబోతున్నట్టు మనకి కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ రెండు పథకాల ద్వారా మహిళలకి డబ్బులు రావాలి అంటే కనుక మహిళలు చేయాల్సినటువంటి పనులు అనేవి కొన్ని ఉన్నాయన్నమాట. అవేంటో తెలుసుకుందామండి. అదేవిధంగా ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గంతో చర్చించి దీనికి సంబంధించిన తుది జాబితా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ లోపుగా మహిళలు కొన్ని రకాల అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటేనే మనకి డబ్బులు అనేవి ఖాతాలో జమ అవ్వడం జరుగుతుందన్నమాట. మరి యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి ఖాతాలోకి జమ కావాలి అంటే కనుక మహిళలకు కావాల్సిన అర్హతలు ఏంటి, ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేవి సిద్ధంగా ఉండాలి, అదేవిధంగా డాక్యుమెంట్స్కి మనం ఎలాంటి అప్డేట్స్ అనేవి చేసుకుని ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మనం గ్రీవెన్స్కి అప్లై చేసుకుని తిరిగి మళ్ళీ అర్జీ పెట్టుకుని డబ్బుల కోసం ఎదురు చూసే అవసరం లేకుండా అక్కడ డబ్బులు రిలీజ్ చేయంగానే గవర్నమెంట్ మనకి ఏ విధంగా ఖాతాలోకి జమ అవుతాయి అన్న పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియోని ఎండ్ వరకు చూడట్లేదండి. అలా చేస్తే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లారిటీగా అర్థం కావన్నమాట. కాబట్టి తప్పకుండా వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను ఎప్పుడైనా వీడియో పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారాన్ని మీరు ఇంట్లోనే ఉండి మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం సూపర్ 6 పథకాలను తీసుకురావడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. అంటే ఒకసారి ప్రారంభించేసి వదిలేయడం కాకుండా ఎవరికైనా కొన్ని కారణాల చేత అర్హత ఉండి కూడా డబ్బులు రాకపోతే కనుక వారికి 2 సార్లు 3 సార్లు కూడా అవకాశం కల్పించింది మన AP ప్రభుత్వం. అంటే ఎవరికైనా డబ్బులు పడలేదనుకోండి, గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకుంటే మళ్ళీ అధికారులు తిరిగి సమస్యను పరిష్కరించడం, వారి యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా రీవెరిఫికేషన్ చేసి వారికి అన్ని రకాల అర్హతలు ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బుల్ని తిరిగి ఖాతాలో వేయడం అయితే జరిగిందనమాట.
ఎక్కడా కూడా ఇలాంటి ఆప్షన్ అయితే మనకి ఏ రాష్ట్రంలోనూ లేదండి. ఎప్పుడైనా మరి పథకాన్ని అమలు చేసిన తర్వాత ఎవరికైనా సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, లేకపోతే కొన్ని అప్డేట్స్ చేసుకోకపోవటం వల్ల కావచ్చు, ఎవరికైనా డబ్బులు పడకపోతే అలానే వదిలేయకుండా గవర్నమెంటు ఇంకా మనకి డబ్బులు మిగిలాయిలే అని చెప్పేసి అలానే వదిలేయకుండా మరి అర్హత ఉన్న పేదవారు ఎక్కడా బాధపడకుండా ఉండాలని చెప్పేసి మళ్ళీ రెండుసార్లు, రెండోసారి, మూడోసారి కూడా అవకాశం కల్పించడం జరిగిందండి. ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సూపర్ 6 పథకాల్లో మరి అతి ముఖ్యంగా మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళల సంక్షేమానికే నిరంతరం కృషి చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకుంటే కనుక సూపర్ 6 పథకాల్లో సంక్షేమ పథకాల్లో అతి ముఖ్యమైన పథకం తల్లికి వందనం పథకం అండి. ఈ పథకం ద్వారా మహిళలందరికీ కూడా ఎంతో మేలు చేయడంతో పాటుగా పిల్లల యొక్క విద్యకు ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి ఆర్థికంగా స్థిరత్వం లేక ఎక్కడ పిల్లలు చదువు మానకుండా ఉండాలన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వాన్ని యొక్క మొత్తాన్ని భారీగా పెంచి గత ప్రభుత్వంలో అయితే ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి ఇచ్చేవారండి. అలా కాకుండా ఇప్పుడు పిల్లలు ఎంతమంది ఉంటే ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా, ఐదుగురు పిల్లలు ఉన్నా, ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమంది పిల్లలు చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి అన్న ఉద్దేశంతో ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయల వరకు ఖాతాల్లోకి జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ తల్లి వందనం పథకాన్ని 2 విడతలు, 3 విడతలుగా అవకాశం కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి మొదటిసారి విడుదల చేసినప్పుడు ఎవరికైనా కనుక అర్హత ఉండి డబ్బులు కనుక రాకపోతే వాళ్ళు మళ్ళీ గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకుంటే తిరిగి వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఎవరూ కూడా విద్యకు అనేది దూరం కాకుండా ఉండాలని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. దీంతో పాటుగా మహిళలకు అతి ముఖ్యమైన మరొక పథకం ఫ్రీ గ్యాస్ సిలిండర్ అండి. ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే దాదాపుగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు చెందిన వారికి సంవత్సరానికి 3 సిలిండర్లు సరిపోతాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. మరి మొత్తానికి ఫ్రీగా సిలిండర్ ఇవ్వడం అంటే చాలా మరి చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి దాదాపుగా సిలిండర్ వచ్చేసి 1000 రూపాయల దాకా ఉందన్నమాట. మరి పేదలకి అలాగే మధ్యతరగతి కుటుంబాల వరకు ఇది చాలా ఊరట కలిగించే వార్త. దీంతో పాటుగా మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది కూడా చాలా చాలా మంచి అప్డేటు. మరి చాలామంది పక్క ఊర్లకు వెళ్ళి, వేరే ఊర్లకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ అదేవిధంగా పనులకు వెళ్తూ ఉంటారండి. అలాంటి మహిళలకు ఈ యొక్క ప్రయాణ ఖర్చులు తగ్గించడం వల్ల ఈ విధంగా కూడా చాలా చాలా మంచి మహిళలకు ఆదుకున్నారు, ఈ పథకం కూడా మహిళలకి ఎంతగానో ఉపయోగపడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మరి తాజాగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ఒకటి మిగిలి ఉందండి.
ఈ పథకాన్ని పలుమార్లు ప్రారంభిస్తామని చెప్పినా కానీ కొన్ని కారణాల వల్ల వాయిదాలు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రత్యేకంగా బడ్జెట్లో నిధులు కేటాయించినప్పటికీ కూడా మరి కొన్ని కొన్ని కారణాల వల్ల డబ్బులు అనేవి వాయిదా వేయడం అనేది వాయిదా పడిందండి. ఎందుకంటే అదే టైంలో మరి మనకి వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ డబ్బులు వేయటం, ఇలాగా కొన్ని పథకాలు ప్రారంభించడం వల్ల ఈ యొక్క పథకం అనేది లేట్ అయిందండి. అయితే ఈ 2026 సంవత్సరంలో మహిళలకి ఎంతగానో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ నెల 28వ తారీఖున మనకి క్యాబినెట్లో సమావేశాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ సమావేశాల్లో మనకి ఆడబిడ్డ నిధి పథకం పైన క్లారిటీ అనేది వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఈ లోపుగా మహిళలందరూ కూడా కొన్ని కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకొని సిద్ధంగా ఉండాలండి. తల్లికి వందనం పథకం విషయంలో చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడటం జరిగిందనమాట. ఎందుకంటే కేవైసీలు చేసుకోకపోవటం, ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోకపోవటం, ఈ విధంగా చేయటం వల్ల వారికి డబ్బులు అనేవి మళ్ళీ వాయిదా పడటం జరిగింది. తర్వాత గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత చాలామందికి మళ్ళీ వచ్చాయండి. మరి అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీరు ముందుగానే ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉంచుకోండి. అదేవిధంగా 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా చేపించేసుకొని మరి మీరు మీకు అన్ని రకాల అర్హతలు ఉన్నట్టు ఒక సర్టిఫికేట్ అనేది సచివాలయాల నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని కూడా మీరు రెడీ చేసుకొని సిద్ధంగా ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక మరి ఆ 13,000 రూపాయలు అకౌంట్లో వేస్తాము అన్నారు కదా, అది తల్లికి వందనం పథకం ద్వారా అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క తల్లికి వందనం విషయాన్ని పథకం ద్వారా ఎవరికైనా డబ్బులు రాకపోతే కనుక వారికి తిరిగి డబ్బులు వేయాలి అని చెప్పేసి మరొకసారి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మన మంత్రి నారా లోకేష్ గారు. అదేవిధంగా ఎవరైతే పిల్లలు తల్లి తండ్రి లేకుండా సంరక్షకుల దగ్గర పెరుగుతూ ఉన్నారో అలాంటి పిల్లలకి ఇప్పుడు ఈ యొక్క డబ్బులు అనేవి వస్తాయండి. అదేవిధంగా ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు, కొత్తగా 1వ తరగతిలో జాయిన్ అయ్యే పిల్లలకు కూడా మళ్ళీ తిరిగి అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించిపోతుందన్నమాట. దీంతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు 18,000 రూపాయలు కూడా ఖాతాల్లోకి జమ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించి మహిళలందరూ కూడా ఖచ్చితంగా మీరు కొన్ని రకాల అప్డేట్స్ అనేవి చేసుకోవాలండి. మీకు బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలన్నమాట. ఈ నెల 28 నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక పిల్లవాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ యొక్క తల్లి వందన పథకం ద్వారా డబ్బులు విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు ఏ కారణం చేత డబ్బులు పడలేదు అని చెప్పేసి మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే వెంటనే కేవైసీ చేత పడలేదా, ఎన్పిసిఐ లింక్ చేత పడలేదా, అలాగే ఆధార్లో వెరిఫికేషన్ వల్ల పడలేదా, ఈ కారణాలన్నీ కూడా తెలుసుకోండి. మీరు ఆ కారణాలు సరిచేసుకుంటే, ఇప్పటికైనా సరి చేసుకుని సిద్ధంగా ఉంటే అర్హుల జాబితాలో మీ పేరు ఉంటుందండి. లేకపోతే ఆటోమేటిక్గా మీ పేరు అనేది డియాక్టివేట్ అయిపోతుందన్నమాట. ఇలా కాకుండా ఉండాలంటే వెంటనే మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా లేకపోయినా కానీ డబ్బులు అనేవి రావన్నమాట. అదేవిధంగా చాలామందికి మాకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంది అంటున్నారండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కూడా NPCI linking అనేది చేయించుకోవాలన్నమాట. కాబట్టి దీంతో పాటుగా ఆదర్శ వెరిఫికేషన్ ప్రాబ్లం వచ్చేటువంటి వారు కూడా మీ కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉందని ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని ప్రాబ్లం వచ్చిందా, పెన్షన్ తీసుకుంటున్నారని, ఇంకా ఏమైనా మాగాణి భూమి కానీ 13 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉందని వచ్చిందా, లేకపోతే భూమి ఎక్కువగా ఉంది, ఫ్లాట్లు ఎక్కువగా ఉన్నాయని వచ్చిందా, ఇలా ఏ ప్రాబ్లం వచ్చిన వారు దానికి సంబంధించిన అధికారులను కలిసి మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మీరు ఎప్పుడైతే వీటన్నిటిని సరి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేవి, పెండింగ్ డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందండి. లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గుర్తుంచుకోండి. అలాగే కేవైసీ లేకుండా ఉంటే కూడా వెంటనే కేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రభుత్వం చాలా మంచిగా ఈ యొక్క అప్డేట్స్ అనేవి తీసుకొచ్చింది. ఇది చాలా మంచి అప్డేట్. ఎందుకంటే ఇప్పటికే ఈ పథకం కోసం ఎదురుచూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క 13,000 రూపాయలు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ముందుగానే ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఈ 13,000 రూపాయలు ఖాతాల్లోకి జమ అవుతాయి. అదేవిధంగా మహిళలు కూడా మిస్ అవ్వకుండా 18,000 రూపాయల పథకం అంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక ఏదైతే తల్లికి వందనం పథకంలో మరి యొక్క అప్డేట్స్ కానీ, అర్హతలు కానీ, వెరిఫికేషన్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ ఏమున్నాయో సేమ్ అవే 18,000 రూపాయల పథకం అంటే ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అవే వర్తిస్తాయి అన్నమాట. దీంతో పాటుగా మహిళలందరూ కూడా ఖచ్చితంగా మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలండి. ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉంటే అది మీకు ఒక అడ్రస్ ప్రూఫ్ అనమాట గవర్నమెంట్కి సంబంధించి. కాబట్టి ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానంలో నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఈ యొక్క 18,000 రూపాయల పథకం ఆడబిడ్డ నిధి పథకానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశం అయితే ఇవ్వబోతోందన్నమాట. కులాలతో సంబంధం లేకుండా అన్ని కులాలకు సంబంధించిన మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలో పడతాయి. తొలుత ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు మాత్రమే ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి. తర్వాత గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని మార్చుకుని ఎవరైతే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా డబ్బులు జమ చేయాలని చెప్పి సిద్ధంగా ఉందన్నమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే మహిళలు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దీంతో పాటుగా మీరు మీకు ఏజ్ను ధృవీకరించడానికి ఏదో ఒక సర్టిఫికేట్ ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అదేవిధంగా మీరు 6 step verification, P4 survey, geo tagging ఈ వెరిఫికేషన్లు అన్నీ కూడా చేయించుకొని సిద్ధంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ దీంతో పాటుగా సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా కరెంటు బిల్ అనేది చాలా ప్రామాణికంగా తీసుకుంటారండి. గడిచిన సంవత్సర కాలం నుంచి మరి మీకు 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు తక్కువ వచ్చిందా లేదా ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకుని ఉండాలండి. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కానీ ఈ యొక్క పథకాన్ని నుంచి తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలన్నమాట. బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, అదేవిధంగా NPCI linking అనేది చేయాలన్నమాట. ప్రభుత్వం డబ్బుల్ని DBT విధానం ద్వారా ఖాతాలోకి జమ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మహిళలందరూ కూడా NPCI linking అనేది చేసుకుని ఉండాలి. ఒకవేళ గతంలో చేసుకుని ఉన్నా అది ఇప్పుడు యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని ఉండాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ కొంచెం టైం కేటాయించి, కొంచెం సమయం కేటాయించి ఇవన్నీ అప్డేట్స్ చేసుకొని సిద్ధంగా ఉంటే ఎలాంటి డౌటు లేకుండా మీకు వెంటనే డబ్బులు అనేవి ఖాతాలోకి జమ అవుతాయి అన్నమాట. మరి కొత్త సంవత్సరం ఆల్రెడీ జనవరి నెల నడుస్తుందండి. మరొక 10 రోజుల్లో జనవరి నెల కూడా ముగిసిపోయి ఫిబ్రవరి నెల ప్రారంభమైపోతుంది. కాబట్టి కొత్త సంవత్సరం కానుకగా, అదేవిధంగా సంక్రాంతి కానుకగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రజలకు, మహిళలకు అందచేయాలని చెప్పి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు లేకపోతే కనుక వెంటనే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. మరింత సమాచారం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం తప్పకుండా. Thank you for watching. Bye.